Hey hi hello friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికి గుడ్ మార్నింగ్. టిఫిన్ తిన్నారా అందరూ? నేనైతే సద్దన్నం తినేసాను. నిహారిక కూడా సద్దన్నం తింటా ఉంది. నేను తీసుకున్న మామిడికాయలు కట్ చేసుకొని నంచుకో తింటుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మన సబ్స్క్రైబర్స్లోనే మన వ్యూవర్స్లో ఒకరు కామెంట్ పెట్టారు, అన్న నాకు తల్లికి వందనం పడలేదు, మీకు పడిందా అని. అమ్మ ఇప్పుడు నాకు జరిగింది నేను చెప్తాను, దాన్ని బట్టి ఒకవేళ మీకు ఎందుకు పడలేదు అనేది కారణం మీకు అర్థమవుతుంది. పడకపోవడానికి గల కారణాలు కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఎక్కువ లేట్ చేయొద్దు. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, తనుజ, చైతన్య. తనుజకి అమ్మ ఒడి పోయిన ప్రభుత్వంలో పడింది, ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో పడలేదు. చిన్న పాపకు పడ్డాయి. నేను అసలు పెద్ద పాపకు పడుతుంది, చిన్న పాపకు పడదనే ఒక కన్ఫర్మేషన్ అయితే ఉన్నది నాకు మైండ్లో. ఎందుకంటే చిన్న పాప రేషన్ కార్డులో పేరు లేదు కాబట్టి పడకపోవచ్చు, లేదు ఇప్పుడు ఇప్పుడు చేసుకుందామన్నా కూడా అది అయ్యే పని కాదని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. నేను స్కూల్ కాడికి వెళ్ళి అక్కడి నుంచి సచివాలయం దాకా పోయిన పోయిన దాకా కూడా నేను తనుజాకి పడి ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. తీరా సరే ఒకసారి వెళ్ళి కనుక్కుందాం, చైతన్యమ్మకి పడలేదు కదా అంటే నేను కన్ఫర్మేషన్ అయిపోయా, తనుజాకి పడింది చైతన్యమ్మకి పడలేదని. సచివాలయం కాడికి పోయి అసలు పడకపోవడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం, దాన్ని బట్టి ఫాలో అవుదాము అని చెప్పేసి నేను సచివాలయంకి వెళ్ళాను. సచివాలయం కాడికి పోతే మీకు పాపకి పడింది బొట్టకుంట చైతన్య అని అన్నాడు. అనగానే నేను కంగు తిన్నాను, ఇదేంది ఇది, అసలు చైతన్య రేషన్ కార్డులో లేదు కదా, ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వెళ్ళింది, టీసీ తీసుకొని అక్కడ ఇచ్చేసాము స్కూల్లో అనుకొని, ఇదేంటిది తనుజమ్మ ఆధార్ కార్డు రేషన్ కార్డులో ఉంది, ఎటువంటి రిమార్క్ లేదనుకున్న ఆ స్థితిలో ఆ మైండ్లో నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఇదేంటబ్బా అట్లా అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఒకసారి సార్ నాకు ఉండేది ఇద్దరు పిల్లలు, ఒకరికే పడింది అని చెప్పాను అన్నాను. అనగానే ఇంకో పాప పేరు ఏం పేరు అన్నాడు. తనూజ అనగానే బొట్టుకుంట తనూజ అని కొట్టి చూశాడు. చూసి అందులో అసలు పేరే లేదన్నాడు. సరే ఒకసారి మీ స్కూల్కి అయితే వెళ్ళి కనుక్కోమన్నాడు. స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో ఒక పెద్ద ప్రాబ్లం ఒకటి బయటపడింది అనమాట. అది ఏంటంటే ఒక ఐదు నెలలు ఆరు నెలల క్రితం నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. స్కూల్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, మీ పాప తనుజానా అన్నారు. అవునండి అని చెప్పాను అన్నాను. మీ పాపది ఆన్లైన్లో ఎక్కట్లేదండి పేరు, అది మీది పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, తర్వాత ఆధార్ కార్డు అది ఒకసారి మీరు చూసుకోండి అని చెప్పిన తర్వాత నేను నిహారిక చెప్పాను. నిహారిక వచ్చేసి కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని పాపకు సంబంధించినవి ప్రూఫ్స్ తీసుకొని స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో తీసుకొని తర్వాత సరిపోద్దామని చెప్పేసి పంపించేశారంట. వచ్చేసారు. నేను కూడా తర్వాత ఆ విషయాన్ని పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళు ఆన్లైన్లో పేరు రావట్లేదంటే ఏదో ఆధార్ కార్డు లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఇంకేదో తీసుకుంటారులే అని చెప్పేసి నేను కామ్ అయిపోయాను. తీరా చూస్తే మొన్న నేను స్కూల్ కాడికి పోయి, సార్ మా పాపకి తల్లికి వందనం పడలేదు, అసలు సచివాలయంలో పేరే రావట్లేదు అని చెప్పేసి నేను వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు, మీ పాపది అసలు ఆన్లైన్లో హాజరు రావట్లేదు అని చెప్పి అన్నారు. ఎప్పటి నుంచి? సిక్స్త్ నుంచి సిక్స్త్ నుంచి రావట్లేదు అని చెప్పంటే నాకు అర్థం కాలేదు, ఇదేంటి సిక్స్త్ క్లాస్ నుంచి ఏంది రాకపోవడం అని చెప్పేసి అనుకున్నాను నేను. సరే హాజరులో రిజిస్టర్లో హాజరు పడుతుంది, కంటిన్యూగా పాప వెళ్తుంది. సరే సార్ ఇప్పుడు మేము ఏం చేయాలి సార్ అని చెప్పి అడిగాను నేను. లేదండి మీకు చెప్పాం కదా అప్పుడు ప్రాబ్లంగా ఉందని అని చెప్పి అన్నారు. కానీ గట్టిగా చెప్పలేదు వాళ్ళు, మామూలుగా చెప్పారు. కాకపోతే ఇట్లాంటి గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు ఏమి చెల్లుబాటు కావని చెప్పని ఇప్పుడు అంటున్నారు. అసలు సరే డబ్బులు రావడం రాకపోవడం తర్వాత విషయం, అసలు పాప పేరేంటి ఆన్లైన్ లెక్కపోవడం అని చెప్పేసి నేను ఆ రోజు సార్ వాళ్ళు కానీ నేను అందరూ మాట్లాడుకున్నాము. నేను అడిగాను, వాళ్ళు నాకు తగ్గట్టు సమాధానం బాగా నీట్గా చెప్పారు, ఇబ్బంది ఏం లేదు దానివల్ల. కాకపోతే మనకి రెండో విడత టైం ఇచ్చాడు కదా, గ్రీవెన్సీ రైజింగ్ అప్లికేషన్ అని చెప్పేసి దాన్ని పెట్టుకోవచ్చు అని చెప్పని అన్నారు. సరే నాకైతే ఇక్కడ ఎక్కువ ఏంటంటే డబ్బుల విషయం కాదు, పాపది ఆన్లైన్లో పేరు ఎందుకు ఎక్కట్లేదు అని చెప్పేసి అని నాకు కరెక్ట్గా సమస్య ఏందో చెప్పండి అని చెప్పేసి మా వాగ్వాదం జరిగింది వాళ్ళకి నాకు. తర్వాత వచ్చి అసలు నేను కరెక్ట్గా సమస్య చెప్తే నేను అక్కడ పోయి మాట్లాడతాను సార్ అని చెప్పని చెప్పన్నాను. ఇక్కడ మాట్లాడేది కాదయ్యా, ఆధార్ కార్డు ఏదో సమస్య అని చెప్పని వాళ్ళు కూడా చెప్పారు నాకు, స్కూలు హెచ్ఎం సార్ కానీ ఇక్కడ లెక్చరర్స్ కానీ. సరే చూద్దామని చెప్పేసి ఈత మొక్కల్లో మెయిన్ సచివాలయం ఉంది, అక్కడికి వెళ్ళి పాపకు సంబంధించి ఆధార్ కార్డు అప్డేషను మీరు చేయించండి అని అన్నారు. నేను ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో పెద్ద పాపను తీసుకెళ్ళి ఒంగోలు పోస్ట్ ఆఫీస్లో ఫింగర్సు ఐసు అవన్నీ అప్డేట్ చేయించాను. ఆ విషయం కూడా వాళ్ళకి చెప్పాను. ప్రతి నెల రేషన్ కార్డు మా పెద్ద పాప తీసుకుంటుందండి. ఇంకోటి తంబేసే తీసుకుంటారు రేషన్లో తీసుకుంటుంది పాప, అంటే వాళ్ళు దానికి దానికి సంబంధం లేదు, మీరు ఒకసారి అయితే సచివాలయానికి వెళ్ళేసి అప్డేషన్లో ఉందా లేదా అని చెప్పి కనుక్కోమన్నారు. సరే అని చెప్పి సచివాలయానికి వెళ్ళాను. సచివాలయానికి పోయి ఆధార్ కార్డు ఇచ్చేసి నా నంబర్ కొట్టగానే యాక్టివ్ యాక్టివ్ అని వచ్చింది. ఇది ఆల్రెడీ యాక్టివ్లో ఉందండి, ఇంకేం లేదు, మీరు ఇంకో ఆధార్ కార్డు ఆ ప్రింట్ అవుట్ తీసుకొని లామినేషన్ చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఒకసారి అది అప్డేట్ అప్డేట్లో ఉందో లేదో చూడండి అని చెప్పని ఆయన చెప్పాడు. అక్కడ సచివాలయంలో, ఎక్కడ ఈత మొక్కల సచివాలయంలో ఆయన చెప్పాడు. అది స్కూల్కి మెయిన్ సచివాలయం అనమాట, అంటే పంచాయతీ అది ఈత మొక్కల టైపు ఈత మొక్కలకు వస్తుంది అది. మాకు మన్నూరు సచివాలయంకి వెళ్ళి కనుక్కోమన్నాడు నన్ను. సరే అని చెప్పేసి నేను మా దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ ఆఫీసర్స్ ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర పది ఆ ప్రాంతానికి వచ్చేస్తున్నారు అందరూ. సార్ ఈ విధంగా ఆధార్ కార్డు అప్డేషన్ అంటున్నారు సార్ అని చెప్పేసి అడిగితే ఆయన మీ పాపకు తల్లికి వందనం రాలేదా అన్నారు. రాలేదు సార్ అని చెప్పాను. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఫోన్లో ఈకేవైసీ అప్డేట్ అని చెప్పేసి ఒక యాప్ ఉందన్నమాట. ఆ యాప్లో పాప నెంబర్ కొట్టారు. కొట్టగానే మనం అప్పుడు ఆధార్ కార్డుకి ఇచ్చుంటాం కదా ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. అది దాంట్లో ఎంటర్ చేయగానే యాక్టివ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళి సార్ అది పాపది ఏమైంది సార్ అని చెప్పి అన్నాను. అనగానే వాళ్ళు మేము ట్రై చేస్తున్నామండి ఆన్లైన్లోకి రావడానికి, కానీ అది ఎక్కడో చిన్న సమస్య అండి అది అని చెప్పేసి వాళ్ళు నేను పోయి కలిసిన తర్వాత ఒకసారి మళ్ళీ సిస్టమ్ అక్కడ కూర్చొని చూశారు సార్. ఒకసారి చూడగానే అది ఆన్లైన్లోకి వచ్చేసింది పేరు. అంటే ఇది సమస్య మొత్తం ఎక్కడంటే నాకు తెలిసి Aadhaar card eKYC update friends. అక్కడ ఆ ఒక చిన్న ప్రాబ్లం వల్ల అదేం లేదు, ఓటీపీ వస్తుంది మనం ఆధార్ కార్డుకి ఇచ్చిన ఫోన్ నెంబర్కి, ఆ ఓటీపీ దాంట్లో ఎంటర్ చేసి ఓకే చేశారు అంతే. అక్కడ అప్పుడు దాకా ఆన్లైన్లోకి రానిది వాళ్ళకి ఇన్పుట్ అయిపోయింది. తనుజకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఇన్పుట్ అయిపోయింది అనమాట. అప్పుడు దాకా స్కూల్లో తనుజ పేరు ఎక్కడుంది ఆన్లైన్లో డ్రాప్లో పడిపోయింది, డ్రాప్ బాక్స్లో పడిపోయింది అనమాట. వాళ్ళు అదే అర్థం కావట్లేదు, డ్రాప్ బాక్స్లో ఎందుకు పడింది అసలు, ఈ అమ్మాయి డీటెయిల్స్ ఎందుకు పడ్డాయి, అసలు దీనికి సమస్య ఏందని చెప్పేసి నాకు అర్థమైంది ఏంటంటే ఈకేవైసీ ప్రాబ్లం అనమాట. ఆ తర్వాత వాళ్ళు కూడా సరేనయ్యా ఇది డ్రాప్ బాక్స్ నుంచి ఇన్పుట్లోకి అయిపోయింది, ఇంక ఇబ్బంది లేదు మీకు, కానీ మేము ఇక్కడ చేయాల్సిన పని చేసేస్తాము, మీరైతే సచివాలయంకి వెళ్ళి ఎక్కడ మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి అక్కడ గ్రీవెన్సీ అప్లికేషను రైజ్ చేసుకోండి, అది పెట్టారంటే రెండో విడత పాపకు కూడా తల్లికి వందనం పడిపోతుందని చెప్పి అన్నారు. అది నాకు జరిగిన సమస్య. ఇప్పుడు తను చైతన్య ఏమో రేషన్లో లేకపోయినా తర్వాత వచ్చి కంటిన్యూగా స్కూల్కి వెళ్తుంటుంది, చైతన్య తను ఇద్దరు పోతుంటారు. తనకి పడింది, మరి అది ఎందువల్ల పడిందో నాకు తెలియదు, కానీ నా లెక్కలో చైతన్య లేదు, కానీ చైతన్య పడ్డాయి. కంటిన్యూగా వెళ్తున్న పాపకి లెక్కలో ఉన్న పాపకి పడలేదు, ఎందువల్ల? ఈకేవైసీ ప్రాబ్లం. కాబట్టి నేను అమ్మ నీకు చెప్పేది ఏంటంటే, మీరు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను నేను, మీకు పడలేదని అంటున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాప కానీ బాబు కానీ మీకు సంబంధించి కంటిన్యూగా స్కూల్కి డెబ్బై ఐదు పర్సెంట్ స్కూల్కి ఆ శాతం ఉంటేనే మనకి తల్లికి వందనం అర్హులు అవుతాం అన్నమాట. ఇంకొకటి, ఇంట్లో కరెంటు బిల్లు కానీ ఎక్కువగా వస్తే, అంటే ప్రభుత్వం కొన్ని కండిషన్ పెట్టుంది, అది మీరు ఒక మెనూ చూడండి, కావాలంటే యూట్యూబ్లో చూడండి వీడియోస్లో, మీకు క్లారిటీ అర్థమవుతుంది. కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా కూడా రాదు, ఇంట్లో కారున్నా రాదు, లేదా మీ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా కూడా రాదు, మీకు పొలం ఉండి ఎక్కువ ఉందనుకున్న పొలము అప్పుడు కూడా రాదు. ఎందుకంటే ఇవన్నీ కొన్ని కండిషన్ పెట్టింది ప్రభుత్వం, దాన్ని బట్టి అవన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీ పాపో బాబో స్కూల్ కంటిన్యూగా వెళ్తున్నారా, డెబ్బై ఐదు పర్సెంట్ హాజరుందా చూడండి. తర్వాత వచ్చి ఆధార్ కార్డు విషయానికి వస్తే ఆధార్ కార్డు ఈకేవైసీ అప్డేటు ఉందా లేదా, సచివాలయంలో అసలు మీ బాబు కానీ పాప కానీ పేరు వచ్చిందా రాలేదా అది చూసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం ఆ ఈకేవైసీ అప్డేట్స్ చాలా ఉన్నాయి. నేను పోయిన సచివాలయాలు రెండు తిరిగాను కదా, ఈత ముక్కల సచివాలయంకి వెళ్ళాను, మన్నూరు సచివాలయం మాకు మాకు సంబంధించింది. అక్కడ ఇక్కడ కానీ ఎక్కడ చూసినా సరే ఆధార్ కార్డు ఈకేవైసీ అప్డేటు, తర్వాత వచ్చి ఆధార్ కార్డు అప్డేటు అంటే ఫింగర్సు ఐసు ఇవన్నీ జరిగినా కూడా ఈకేవైసీ అప్డేటు ఇట్లా ఉన్నాయి. మీరు ఏం టెన్షన్ పడద్దు, టైం కూడా తక్కువ ఉంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సచివాలయంకి వెళ్ళి మా పాపకి పడిందో రాలేదో అనేది, ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి పిల్లలు, నలుగురిలో ఇద్దరికి పడింది లేదా ఒక్కరికి పడింది, ముగ్గురికి పడలేదు. ఈ ముగ్గురు పేర్లు పడని లిస్టులో వచ్చాయా రాలేదా చూసుకోండి. పడని లిస్టులో వచ్చినాయి అనుకోండి, ఎందుకు మా పాపకి రాలేదు అనేది మీరు సచివాలయంలో అడిగితే అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ కూర్చుంటాడు కదా అక్కడ చూసి ఆయన ఆయన మీకు అసలు ఎందుకు రాలేదనేది చెప్పేస్తాడు. అసలు పేరు రాలేదనుకోండి, వచ్చిన దాంట్లో రాని దాంట్లో అసలు పేరు రాలేదనుకోండి, నేరుగా మీరు ఒకసారి సచివాలయం సిబ్బంది ఉంటారు కదా వాళ్ళని ఒకసారి అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు స్కూల్ కాడికి వెళ్ళమంటారు. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత స్కూల్లో మీ పాప కానీ బాబు కానీ పేరు ఆన్లైన్లో ఉందా లేదా అనేది ఒకటి చూసుకోండి. తర్వాత మెయిన్ ఈకేవైసీ అప్డేషన్ మనకు చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఇంట్లో సంబంధించి కరెంటు బిల్లు కానీ కారు కానీ పొలాలకు కానీ ఈ సంబంధించి కూడా వాటి వాళ్ళు కూడా పడవు అనమాట. ఇంకో సమస్య నాకు ఎదురైంది ఏంటంటే సచివాలయం కాడ తిరిగేటప్పుడు వాళ్ళకి అసలు పొలం లేదంట, కారు లేదు, కరెంటు బిల్లు రెండు వందల కంటే ఎక్కువ రాదు. అటువంటి ఆ ఇంట్లో ఇద్దరు ఉంటే వాళ్ళకి అసలు పడలా, వాళ్ళిద్దరికి రాలేదు, తల్లికి వందనం. ఎందుకు రాలేదు అని చెప్పేసి నేను అక్కడ సచివాలయంలో సిబ్బందిని అడిగితే వాళ్ళ ఇంట్లో లేదు, పొలం ఐదు ఎకరాలు ఉంది అని అన్నారు. ఐదు ఎకరాల పొలం మాకెక్కడ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. తర్వాత చూస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న మెంబర్స్ ఐదు మంది అనుకోండి, ఇంకొక ఆమె కూడా యాడ్ అయిపోయింది. ఆ ఐదు మందిలో ఉన్న ఆ ఇంటి ఇల్లాలు ఉంటుంది కదా, ఆ ఇల్లాలకు సంబంధించి ఆమె పేరు ఈ లేడీ పేరు ఒకటేనమాట. ఆ పేర్లు వల్ల ఏమో మరి ఈ పేరు మీద ఉన్న ఐదు ఎకరాలు ఈమె అంతా వీళ్ళ కుటుంబంలో జాయిన్ అయిపోయింది అనమాట. తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్పి, ఓ ఇట్లా మా ఇంట్లో ఉండేది మేము ఐదు మందిమే, ఈమె ఎవరని చెప్పేసి సచివాలయంలో చెప్తే వాళ్ళు మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించారు వాళ్ళని. అంటే ఆ పేరు వాళ్ళ కుటుంబ సభ్యుల జాబితాలో నుంచి తీసేయడానికి. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రకరకాలుగా ఉన్నాయి. టెన్షన్ పడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మటుకు టెన్షన్ పడకుండా కూల్గా సచివాలయంకి వెళ్ళి అడిగితే వాళ్ళు క్లియర్ కట్గా నీట్గా చెప్తున్నారు. ఆ విధంగా తర్వాత లేదంటే తర్వాత మనకు ఆప్షన్ ఏంటంటే స్కూలు, స్కూల్లో ఏదన్నా హాజరు సంబంధించి కానీ ఆ ప్రాబ్లం ఈకేవైసీ అప్డేట్ కానీ లేదా ఆధార్ కార్డు అప్డేషన్ కానీ ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఉంటే చేసేసుకోవచ్చు. మీరు వెంటనే ఈ నెల ఇరవై ఎనిమిది అన్నారు, తర్వాత ఐదు అన్నారు, వచ్చే నెల ఐదు అన్నారు, తర్వాత ఇంకా ప్రభుత్వం డేట్ పెంచింది. ఇంకా మరి ఎంతవరకు అని తెలియదు నాకు, కానీ డేట్ పెంచారని చెప్పి అది మనకు తెలుసు. మీరు దయచేసి ఆ సచివాలయం దగ్గరికి, స్కూల్ దగ్గరికి క్లారిఫికేషన్గా అడగండి, ఏంటి సార్ ఎందువల్ల పడలేదు, పడ పడని లిస్టులో మా పాప కానీ బాబు కానీ పేరుందా, ఆ పేరు అడగండి ఎందువల్ల పడలేదని. మీకు స్టేటస్ ఇచ్చేస్తారు అతను, ఎందువల్ల పడలేదు, మీ కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది, మీ కారు ఉంది అనేది మొత్తం వివరాలు కూడా చెప్పేస్తారు అనమాట సచివాలయంలో. లేదు అక్కడ ఏం సమస్య లేదు అమ్మా, మీరు స్కూల్కి సంబంధించి మాకు అప్డేట్ రాలేదు అని వాళ్ళకి వాళ్ళు మీకు చెప్తే అప్పుడు స్కూల్కి వెళ్ళి ఇంకా పాప కానీ బాబు కానీ డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉందా లేదా అది ఆధార్ సంబంధించి అప్డేటు లేదా ఈకేవైసీ అప్డేటు తెలిపోద్ది అనమాట. ఏం టెన్షన్ పడద్దు. అసలు మీ ఇంట్లో మాకు పడలేదని చెప్పని మీరు అంటున్నారు, మీరు దయచేసి లేట్ చేయొద్దు. ఎందుకంటే అది ఎవరి జోబులోంచి ఎవరు ఇస్తున్నది కాదు, ప్రభుత్వం వాళ్ళు పిల్లలకి సంబంధించి వాళ్ళ ఖర్చులకి వాళ్ళ అవసరాలకి ఇస్తున్న డబ్బు అది. కాబట్టి మీరు దగ్గరుండి అది తీసుకొని ఆ పిల్లలకి అది ఎందువల్ల అసలు కారణం అని తెలుసుకొని మళ్ళీ గ్రీవెన్సీ రేజింగ్ అప్లికేషన్ పెట్టుకోండి. ఎందుకంటే అది మీరు రేజ్ చేస్తే ఆ గ్రీవెన్స్ సెకండ్ విడతలో అప్లికేషన్ మీరు పెట్టుకుంటే మనీ పడుతుంది అనమాట. నాకు తెలిసిందైతే చెప్పాను మీకు, నాకు వచ్చిన సమస్య కూడా చెప్పాను మీకు. ఈ విషయం మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మీరు దయచేసి టెన్షన్ పడకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకుండా అసలు సమస్య ఎక్కడ అనేది క్లారిఫికేషన్గా సచివాలయంలో చెప్తున్నారు, స్కూల్లో చెప్తున్నారు. కొన్ని చోట్ల అసలు అర్థం కావట్లా, చిన్న చిన్న ఈ వేరే వాళ్ళు మన కుటుంబ సభ్యుల్లో జా వచ్చి కలిసిపోవడం అట్లా ఆ ఆన్లైన్లో ఎక్కడో ఒక చోట జరుగుతున్నాయి అవి. ఇక్కడ కూడా నాకు ఒకటి ఎదురైంది కాబట్టి చెప్తున్నాను మీకు. ఏం లేదు, క్లియర్ కట్గా సచివాలయం కానీ స్కూల్ దగ్గర కానీ కనుక్కొని నీట్గా మీరు ఇంకో ఈ ఐదో తారీఖు లోపల మీరు చేసుకోండి. అది ఒక రోజు రెండు రోజులు మీరు మనసు పెట్టి తిరిగితే అంతే. అది నాకు మీరు అనగానే నాకు అయ్యో పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏంటో అనుకున్నాను నేను. పడలేదనమాట టెన్షన్ పడకుండా ఎందువల్ల పడలేదని కారణం అనేది కనుక్కోండి. ఎక్కడ దెబ్బ దెబ్బ తగిలిందో అక్కడ మందు వేస్తే తొందరగా మానిపోద్ది అనమాట. అది మనం కనుక్కోవడమే కష్టం, ఎక్కడ దెబ్బ తగిలింది ఎక్కడ సమస్య అనేది తెలుసుకోవడమే కష్టం. నిహారిక అయితే ఇదేంది ఇది, చైతన్యమ్మకి నేను ముందే చెప్పేస్తాను తనకు పడవని. తను కూడా డిక్లేర్గా ఉంది. ఎందుకంటే మనకి కొన్ని అర్హతలు ఇచ్చాడు కదా, ఆ తల్లికి వందనం పడాలంటే ఉండాల్సిన అర్హతలు, దానిలో రేషన్ కార్డులో జాబితాలో ఫోటో రూపాన ఉంది కానీ పేరు రూపాన చైతన్యం లేదన్నమాట. బట్ తన అదృష్టం పడింది. అలాగే అర్హుల లిస్టులో ఉన్న నేహ చైతన్య తనుజయం అనర్హురాలు అయిపోయింది. వెళ్ళి మాట్లాడాను, సార్ వాళ్ళని అడిగాను, సార్ తల్లికి వందనం పడుతుందంటే, అయ్యా అదేమో నా మాకైతే తెలియదు, నువ్వు గ్రీవెన్స్లో అప్లికేషన్ పెట్టుకో సచివాలయంలో, మేమైతే ఇక్కడ ఉన్న సమస్యని మేము పరిష్కరించేస్తాము, నీట్గా ఆన్లైన్లోకి పాప వచ్చేస్తుంది, ఆ డబ్బులు పడతా లేదో తెలియదు అన్నారు. ఓకే సరే, ముందు పేరు పాప ఆన్లైన్లో వస్తే చాలు అని చెప్పేసి నేను అన్నాను. అది ఫ్రెండ్స్ జరిగింది. అమ్మా నువ్వు మటుకు మీరు కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి మీరు సచివాలయంగానే వెళ్ళి ఒక క్లారిఫికేషన్ తీసుకోండి. తర్వాత ప్రాసెసింగ్ ఏందనేది వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. అది మీకు చెప్ప అందుకోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. మీరు సరే అర్థమైనా కాకపోయినా మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సచివాలయంకి వెళ్ళి మాకు తల్లికి వందనం ఎందుకు రాలేదు అనే క్లారిఫికేషన్ కనుక్కోండి. ఓకేనమ్మా? ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను, చెప్పేశాను. మళ్ళీ ఇంకొక వీడియోతో, ఇంకొక కుకింగ్ బ్లాగ్తో, ఇంకొక బ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అమ్మ కామెంట్ పెట్టిన వాళ్ళు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు త్వరపడండి, తొందరపడండి, ఓకేనా? తొందరగా వెళ్ళి పని చేసుకొని తల్లికి వందనం మీరు కూడా తీసుకోండి. Bye friends.
Bye friends.